రంగరాయ మెడికల్ కళాశాల స్పోర్ట్స్ వైస్ చైర్మన్ ఉమామహేశ్వరరావుపై దాడి చేసిన కాకినాడ ఎమ్మెల్యే పంతం నానాజీని, ambedkar ఫ్లెక్సీని చించివేసిన ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజులను వెంటనే సస్పెండ్ చేయాలని మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం tallarevu మండలం tallarevu ambedkar భవన్ వద్ద సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేశారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ దళితులు గెలిపించుకున్న శాసనసభ్యులే వారిని కించపరిచేలాగా వ్యవహరించడం సరికాదన్నారు. తమ ఆరాధ్య దైవమైన డాక్టర్ బిఆర్ ambedkar వారి చిత్రపటాలను చించివేయటం, ఉన్నత స్థానంలో దళిత ఉద్యోగులను కులం పేరుతో దూషించడం అన్యాయమన్నారు. ఇటువంటి చర్యలకు పాల్పడుతున్న వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జక్కల ప్రసాద్ బాబు, దడాల జగదీశ్వరరావు, పెయ్యల శ్రీనివాసరావు, దున్నా గౌతమ్, వడ్డే విజయ్ కుమార్, నేతల నాగార్జున, గుర్రాల భరతుడు, బడుగు అనిల్, వడ్డీ మనోహర్, సబ్బతి బాబ్జీ, గంటా రమేష్, అయితే గోవిందు, పలువురు యువకులు పాల్గొన్నారు.
మళ్ళీ రఘురామకృష్ణరాజు గారు మరి మన రాజ్యాంగంలో నిర్మించిన డాక్టర్ బాబాసాహెబ్ ambedkar గారి ఫ్లెక్సీని తొలగించి విధ్వంసం సృష్టించారు అక్కడ. అలాగే మన దళితుల్ని దుర్భాషలాడి చాలా విధంగా నిన్న ఇబ్బందులు పెట్టి మరి బీసీసీలు అని చెప్పి వాళ్ళు ఎస్సీలు కాదని చెప్పి వాళ్ళు ఎస్సీలు కాదని చెప్పి వాళ్ళ మీద తిరగబడి గొడవలు సృష్టించారు నిన్న. అలాగే మన కాకినాడ నియోజకవర్గం అయినటువంటి రూరల్ నియోజకవర్గం పంతం నానాజీ ఎమ్మెల్యే గారు కూడా డాక్టర్ గారిని మరి దుర్భిషలాడుతూ ఆయన మీద దాడికి పాల్పడ్డారు. ఆ విషయాల్లో కూడా ప్రతి ఒక్కరూ మరి మన దళితులంతా కూడా ఏకమై వీటి మీద మనం ఖండించి గట్టిగా మనంతా కూడా ఫైట్ చేయాలి. అలాగే వాళ్ళంతా కూడా తప్పు చేసిన ప్రతి ఒక్కరిని కూడా చట్ట చట్ట ప్రకారం అందరూ కూడా శిక్షించాలని చెప్పి మరొకసారి మరి మన దళిత అసోసియేషన్ తరఫున తెలియజేస్తూ.
ఏలూరు బాడు ఏలూరు ముందు నియోజకవర్గంలో రఘురామకృష్ణ అనే వ్యక్తి మరి ఈ యొక్క భారతదేశానికి దిశానిర్దేశ ఒక రాజ్యాంగాన్ని రాసి, ఏదైతే రాజ్యాంగాన్ని రాసి ఆ యొక్క రాజ్యాంగబద్ధంగానే మన దేశం ముందు పదంలో నడుస్తుంది. అటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ ambedkar వారి ఫ్లెక్సీని ఈ రఘురామకృష్ణ అనే వ్యక్తి ధ్వంసం చేయడం చాలా దురదృష్టకరం. ఈ ఇటువంటి వ్యక్తుల్ని చట్టపరంగా కఠినంగా శిక్షించాలని చెప్పి మన దళిత వాడల్లో ఇగో ఈరోజు tallarevu మండలం మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ ఆ యొక్క రఘురామకృష్ణ అనే వ్యక్తిని చట్టపరంగా శిక్షించినట్లయితే ఈ యొక్క నిరసన వెళ్ళబోయే ఉద్యమం కింద ముందడుగు చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అంతేకాదు, దళితుల పట్ల అమానుషీయంగా ఈ యొక్క వ్యక్తులు రాక్షసితంగా ప్రవర్తిస్తున్నారు. నిన్నగాక మొన్న కాకినాడలో ఒక మాస్టర్ని మరి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం మరి దుర్భాషలు ఆడి కులం పేరుతో దూషించి కాలుతో తన్ని మరి అక్కడ విధ్వంసం సృష్టించినటువంటి వ్యక్తి మరి ఈరోజు చట్టపరంగా శిక్షించడం మానేసి క్షమాపణ చెప్పేంత వరకే ఈ యొక్క స్థితిలో ఉన్నటువంటి ఉండడం చాలా దురదృష్టకరం తెలియజేసుకుంటూ జై జై భీమ్.